నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ములకలపల్లి కాల్వ గ్రామానికి చెందిన 35 సంవత్సరాల నాగిళ్ల వెంకటమ్మ అనే మహిళ ఆయాసంతో కొడుకుతో కలిసి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. ఉదయం 8 గంటల ప్రాంతంలో ఆసుపత్రికి రాగా ఓపీ చిట్టి కావాలని 2-3 గంటల వరకు వైద్యం అందించడంలో వైద్యులు నిర్లక్ష్యం వహించారు. అయితే వైద్యుల నిర్వాకంతో వెంకటమ్మ మృతి చెందిందని బంధువులు ఆసుపత్రి ఎదుట ధర్నాకు దిగారు. ఈ ధర్నాలో సిపిఐ నేతలు పాల్గొని వైద్యుల నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు. వైద్యులు సకాలంలో చికిత్స అందించి ఉంటే వెంకటమ్మ మృతి చెందేది కాదని, ఆమె మరణం వెనుక వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం దాగి ఉందన్నారు. చికిత్స అందించడంలో అలసత్వం వహించిన డాక్టర్లపై, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
పేషెంట్కు, చనిపోయిన పేషెంట్కు, చనిపోయిన పేషెంట్కు, చనిపోయిన ఎంకమ్మ కుటుంబానికి, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయిన ఎంకమ్మ కుటుంబానికి డాక్టర్. మిర్యాలగూడ మండలం ములకల కాలువకు చెందిన నాయిల ఎంకమ్మ గారు, సరే 2 రోజుల నుంచి ఆమె జ్వరం వస్తుంది. ఆమె భర్త లేడు. ఓ 10th class చదివే వాళ్ళ పిల్లగాడు ఉన్నాడు, 8th class చదివే పిల్లగాడు ఉన్నాడు. ఆ పిల్లగాడు మిర్యాలగూడ ఈ ప్రభుత్వ హాస్పిటల్కు 8 గంటలకు ఇక్కడికి తీసుకొని వచ్చిండు. పాపం ఆ బాబు కూడా ఎక్కడికి తీసుకుపోవాలనో ఏం చేయాలనో తెలియదు. ఆమె రావడంతోనే ఆయాసంతో వచ్చింది. ఆయాసం, దగ్గు, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఏం చేయాలంటే రాగానే ఆమెకు ఆక్సిజన్ కావాలా లేకపోతే ఏమైనా సూదులు కావాలా అని చెప్పేసి పురాయించాలి. పురాయించి ఆమె ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అప్పుడు ఓపీ టికెట్ కానీ ఏదన్నా రాయించమని చెప్పాలి. తెలవని బాబు కోసం నువ్వు ఓపీ టికెట్ పో అని చెప్పేసి 11 నెంబర్ పో, 5వ నెంబర్ పో, 6వ నెంబర్ పో అని చెప్పేసి ఆ తెలవని పిల్లగాన్ని మొత్తం తిప్పడం జరిగింది. ఆ డ్యూటీలో 8 గంటలకు వచ్చినట్టు డాక్టర్ 9:30 దాకా ఆయన డ్యూటీ నుంచి వెళ్ళిపోయిన దాకా కూడా ఆ పేషెంట్ దగ్గరికి పోలేదు, ఆ పేషెంట్ ముట్టుకోలేదు.
ములకల కాలువ గ్రామం, మండలం మిర్యాలగూడ, జిల్లా నల్గొండ. మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్కి మా అమ్మని తీసుకొచ్చాం. అయితే వాళ్ళు మేము 8ంటికి వచ్చాం, అసలే ట్రీట్మెంట్ కూడా చేయలేదు. అది చనిపోయే ముందర ట్రీట్మెంట్ చేశారు.
ఏమైంది సార్?
ట్రీట్మెంట్ చేయముందుకే చనిపోయింది. మేము ఫస్ట్ ఓపీ రాపిస్తానికి ఓపీ తెపో అన్నారు. అయితే ఓపీ తీసుకొస్తాను పోయినా, ఓపీ తీసుకొచ్చే లోపల అది వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మేడంని అడిగినా, అడిగితే మేడం కాడికి పో అన్నారు. ఒక అబ్బాయి 5వ నెంబర్ తీసుకుపోయిండు. 5వ నెంబర్ తీసుకుపోగానే ఆ మేడం రాసింది, ఆక్సిజన్ పెట్టి పో అన్నది. ఒక అంకుల్కి చెప్తే ఆ అంకుల్ ఆక్సిజన్ పెట్టలే. మళ్ళీ పోయి మేడం కాడ సూదులు అవన్నీ రాపించుకొచ్చే లోపల కూడా ఆక్సిజన్ పెట్టలే. చనిపోయే ముందర ఆక్సిజన్ పెట్టింది.